జిల్లాలోనే ఏ గ్రామంలో ఏ పట్టణంలో కూడా ఈ విధంగా ఏర్పాటు చేయడం లేదు. అలాగే ఎటు చూసినా కూడా ఏ గ్రామంలో ఎక్కడా కూడా కలవని జనం కూడా మన యొక్క కోర్టు ప్రాంగణంలో దాదాపుగా ఇరవై వేల మంది పైబడి ఇక్కడ ఉండడం జరిగింది. ఈ యొక్క ప్రదర్శన తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ బాబు లైన్ చక్కగా
లైన్ లైన్ లైన్
లైన్ చక్కగా ఉండాలమ్మా.
హలో సార్, ఆ రెండో సమయాన్ని కింద అంతా జెంట్సే ఉన్నారు సార్. రెండో సమయాన్ని కింద అంతా జెంట్స్ ఉన్నారు, వాళ్ళు పక్కకు పంపిస్తే ఇక్కడ ఉన్న మహిళలంతా అక్కడ వెళ్ళి కూర్చుంటారు సార్.
చక్కని లైన్లో
రైతు సోదరులందరూ అర్థం చేసుకొని శామియానా వదిలి పక్కకు ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, ఇక్కడ మహిళలకు ఎద్దులు తగిలితే ఇబ్బంది అవుతుంది.
పేర్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు లిస్టు తయారు చేయాల్సిందిగా కోరుచున్నాను.
రెడీ అయింది, లిస్ట్ రెడీ అయింది.
D I P list.
Okay, అంతా అయిపోయింది.
అలా ఇక్కడ మీరు మైకుల దగ్గర సైడ్ పోవాలా, సహకరించాలా? అటు చివర ఇటు చివర వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్ జత పడి మీరందరూ బాహుబలి వన్ చూసింటారు, బాహుబలి టూ చూసింటారు. వచ్చే జత ప్రదర్శన బాహుబలి త్రీ సినిమా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మరి రెండు కోట్ల విలువ పైబడి ఉంటుంది. మరి ఆ జతలు కూడా
మన కమిటీ సభ్యులు నరసింహారావు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రెండు కోట్లకు భీముడు ఛత్రపతి జతను రెండు కోట్లకు సత్య ఎస్ఎస్ చౌదరి గారు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా వారు రెండు కోట్ల రూపాయలకు కొంటే ఇప్పుడు వచ్చే జతలను ఎన్నోసార్లు దాటి మొదటి బహుమతి సాధించినటువంటి జత ఇప్పుడు వచ్చే జత. రెండు కోట్ల ఎదురును ఎన్నిసార్లు దాటి మొదటి బహుమతి సాధించినటువంటి జత వచ్చే జత.
సైడ్ బాగా ఎద్దులు వస్తున్నాయన్నా, సహకరించాలా?
గౌరవనీయులు పెద్దలు మార్తల చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. ప్రొద్దుటూరు మార్తల చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వారి జత పోటీకి సిద్ధంగా వస్తున్నాయి. అలా సహకరించాలా? వాళ్ళకు ఎద్దులు వస్తున్నాయి, సైడ్ పోవాలి మీరు. బాబు సైడ్.
మరి ధైర్యం.
మగధీర దుబ్బన్న గిత్తల జత పోటీకి వస్తున్నాయి.
అబ్బా, మరి రాకుండా ఎదురు ఎట్లా తెలుగు పక్కన తెలుగు కరెంట్.
అన్నా మీరు ఆ పైన కట్టలు చేయండి అన్నా, బెదురుకుంటున్నాయి.
హలో రావు ఐదవ జతండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర శ్రీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, ధర్మవరం గ్రామం, మండలం, నంద్యాల జిల్లా నివాసి కాంపిటీషన్ జత.
ముందర వెళ్తున్నటువంటి గిత్త పేరేంటి? మగధీర.
రైట్ సైడ్ కుడివైపు. గౌరవ మార్తల చంద్రబాబు రెడ్డి గారికి సంబంధించినటువంటి జత అంటే ఈ జత కూడా గత రెండు సంవత్సరాలు కూడా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ యొక్క ప్రాంగణంలో గత రెండు సంవత్సరాలు కూడా ఇదే ప్రాంగణంలో ఇదే సీనియర్ విభాగంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది. మళ్ళా ఈ సంవత్సరం మూడో సంవత్సరం ఈ యొక్క శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు రావడం జరిగింది. గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రైతు సంబరాల భాగంగా ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఆషామాషా జత కాదు. ఈ జత విలువ కూడా గౌరవ ఎంఆర్రెడ్డి చెప్పిన విధంగా రెండు కోట్ల విలువండి. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్తలు చూశారా? ఇదే మన కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి మా గౌరవ ఎంఆర్రెడ్డి గారి దగ్గర ఆడపల్లి విభాగం నుంచి కోడుమూరు మండలం కొత్తూరు నుంచి మరి దుబ్బన్న కొత్తపల్లి దగ్గరికి వెళ్ళి కొత్తపల్లి నుంచి గుంటూరు జిల్లా పోయి గుంటూరు జిల్లా నుంచి మళ్ళా వైఎస్ఆర్ కడప జిల్లాకు వచ్చి వైఎస్ఆర్ కడప జిల్లా టు మళ్ళా కృష్ణా జిల్లాకి వెళ్ళి కృష్ణా జిల్లా నుంచి టు మళ్ళా వైఎస్ఆర్ కడప జిల్లా మార్తల చంద్రబాబు రెడ్డి గారి చెంతకు చేయడం జరిగింది. మరి రైట్ సైడ్ గిత్త పేరు దుబ్బన్న గిత్తనే నామకరణం. లెఫ్ట్ సైడ్ గిత్తేమో గత సంవత్సరం ఇదే ప్రాంగణంలో ఇదే సీనియర్ విభాగంలో మగధీరాన్ని గిత్త పేరు గత సంవత్సరం మొదటి బహుమతి సాధించడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. సారి గట్టి.